నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో విజయబావుట ఎగరవేయబోయేటువంటి పార్టీ ఏది? ఎక్కడికక్కడ సర్వేలు, అభిప్రాయ సేకరణలు వరుసపెట్టి జరుగుతున్నాయి. ఎవరి నాడి ఎటువైపు ఉందో తెలుసుకునేటువంటి ప్రయత్నాల్ని తేటతెల్లం చేసేటువంటి పనిలో అందరూ నిమగ్నమై ఉన్నారు. ఇప్పుడు అటువంటి సర్వే ఒకటి ల్యాండ్ అయింది. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలకి భవిష్యత్తుని డిసైడ్ చేసే విధంగా ఈ సర్వే ఉంది. అయితే ఏ పార్టీ ఏ పార్టీకి ఏ జిల్లాలో పట్టుంది, ఏ పార్టీ ఎక్కడ గెలిచేటువంటి అవకాశం ఉంది, అభ్యర్థుల విషయంలో కానీ, అలానే కీన్ కాంటెస్ట్
కేవలం తొమ్మిది రూపాయలకే డేటా సైన్స్ యూజింగ్ పైథాన్. ఇప్పుడే బ్రైనోవిజన్ డాట్ ఇన్లో రిజిస్టర్ అవ్వండి.
స్పష్టమైనటువంటి టఫ్ ఫైట్ విషయంలో ఏ ఏ నియోజకవర్గాలు ముందు వరుసలో ఉన్నాయి, ఈ అంశాలన్నీ కూడా ఉన్నాయి. రైజ్ పేరుతో రిలీజ్ చేసినటువంటి సర్వే వివరాలని ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ సర్వే ద్వారా చెప్తున్నటువంటి మాట ఏ పార్టీకి ఎక్కడ పట్టుంది ఏంటనేది ఇది సంస్థ నిర్వహించినటువంటిది. RISE Indian Political Research and Analysis సంస్థ నిర్వహించింది. దాదాపుగా లక్ష ఎనభై తొమ్మిది వేల శాంపిల్స్ని వీళ్ళు సేకరించినటువంటి పరిస్థితి. లక్ష ఎనభై తొమ్మిది వేల శాంపిల్స్ ద్వారా ప్రజాభిప్రాయానికి సంబంధించి ఒక అంచనాని, ప్రజల నాడిని కనిపెట్టేటువంటి ప్రయత్నం చేశారు. మొత్తం నూట అరవై ఎనిమిది నియోజకవర్గాల్లో ఈ శాంపిల్ సర్వే జరిగింది. లక్ష ఎనభై తొమ్మిది వేల శాంపిల్స్ సేకరించారు. Error percentage point eight to one percent మాత్రమే ఉంటుందనేటువంటి భరోసా ఈ సంస్థ ఇస్తుంది. అలానే సమాచార సేకరణ చేసింది, అభిప్రాయ సేకరణ చేసినటువంటి సందర్భం చూస్తే కనుక డిసెంబర్ పదిహేను నుంచి జనవరి ముప్పై ఒకటవ తేదీ వరకు సేకరించినటువంటి సమాచారం ఆధారంగా చేసినటువంటి సర్వే ఇది. దీనికి సంబంధించి ఒక ఎవరు ఎక్కడ గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి, అలానే ఎక్కడ పర్సంటేజెస్ విషయంలో ఎవరికి కలిసి వచ్చేటువంటి విషయాలు ఉన్నాయి అనే అంశాలని ఇందులో విశ్లేషించారు. ఇది vote share of percentage major parties కనుక తీసుకుంటే ఇందులో క్లియర్గా ఇక్కడ కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ ప్లస్ Janasena ఈ రెండు పార్టీలు కనుక కలిస్తే రాబోయేటువంటి మ్యాజిక్ అన్నట్టుగా ఇక్కడ చెప్పాల్సి ఉంటుంది మనం. ఎందుకంటే టీడీపీకి నలభై ఆరు పాయింట్ ఐదు ఏడు శాతం ఓట్ షేర్ దక్కేటువంటి అవకాశం ఉంది. అలానే వైఎస్ఆర్సీపీకి నలభై శాతం ఓట్ షేర్ దక్కే అవకాశం ఉంది. Janasena పార్టీ పది పాయింట్ నాలుగు నాలుగు శాతం ఓట్ షేర్ దక్కించుకునేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. రెండు పాయింట్ ఆరు ఎనిమిది ఇతరులకి అవకాశం ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇది ఒక డయాగ్రామ్ పరంగా చూస్తే కనుక ఈ రెండు పార్టీల మధ్య ఉన్నటువంటి కాంబినేషన్. సో Janasena తెలుగుదేశం కలిస్తే ఒక స్పష్టమైనటువంటి అధికారాన్ని స్థాపించేటువంటి సంకేతాలు ఇక్కడ కనిపిస్తున్నాయనే వాదనని ఈ రైజ్ సర్వే తేటతెల్లం చేస్తుంది. పార్టీ వైజ్గా ఎన్ని సీట్లు గెలవచ్చు అనేటువంటి ఒక అంచనాను కట్టినాక అలయన్స్ అయిన తర్వాత, తెలుగుదేశం Janasena అలయన్స్ అయిన తర్వాత వాళ్ళ గ్రాఫ్ ఈ విధంగా పెరిగింది. వైఎస్ఆర్సీపీ ఇంతవరకే పరిమితమైనటువంటి పరిస్థితి. అలానే టఫ్ ఫైట్ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీస్ కూడా ఇందులో ఉన్నాయనేటువంటి సూచన చేస్తుంది. ఇక సీట్ల నంబర్ పరంగా చూస్తే అంచనాల ప్రకారం ఈ ఈ సంస్థ వేసినటువంటి అంచనాల ప్రకారం తొంభై నాలుగు సీట్లు Janasena తెలుగుదేశం కూటమి గెలుపొందేటువంటి అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అందులో తొంభై నాలుగు సీట్లు అంటే మ్యాజిక్ ఫిగర్ దాటేసేటువంటి అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఎనభై ఎనిమిది సీట్ల పైన గెలిచినటువంటి పార్టీ అధికారాన్ని స్థాపించేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ తొంభై నాలుగు వరకు తొంభై నాలుగు సీట్లు వచ్చేటువంటి అవకాశం టీడీపీ Janasena కూటమికి ఉందనేటువంటి విషయం తెలిసింది. అలానే వైఎస్ఆర్సీపీ నలభై ఆరు స్థానాలకు మాత్రమే పరిమితం అవుతుందనేది రైజ్ సంస్థ వేసినటువంటి అంచనా. ఇక టఫ్ ఫైట్ ముప్పై ఐదు స్థానాల్లో ఉంది. అంటే ఈ ముప్పై ఐదు స్థానాల్లో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, కొన్ని ఇటు పోవచ్చు, కొన్ని ఇటు రావచ్చు. కాబట్టి రెండు పార్టీలు ఏ విధంగా ఈ టఫ్ ఫైట్ని టర్న్అవుట్ చేసుకుంటాయి అనేటువంటి అంశం పైన గెలుపు ఆధారపడి ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ క్రమంలోనే జిల్లాల వారీగా కూడా ఉన్నటువంటి రిపోర్టుని ఈ రైజ్ సర్వే రిలీజ్ చేసింది. ఓవరాల్గా ఏ జిల్లాలో ఎవరికి పట్టుంది అనేది కూడా రిలీజ్ చేశారు. సో మనం మొత్తంగా అంచనాల ప్రకారం చూస్తే కనుక, రైజ్ సర్వే అంచనాల ప్రకారం చూస్తే కనుక తెలుగుదేశం Janasena కూటమికి బలమైనటువంటి మార్క్ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ టఫ్ ఫైట్ ఫ్యాక్టర్ని కనుక మరింత ఎక్కువగా తెలుగుదేశం Janasena కూటమి కనుక దక్కించుకుంటే అధికారాన్ని వీలైనంత ఎక్కువ కన్సాలిడేట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, అంటే స్థిరత్వాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఈ అంచనాల ప్రకారం చూస్తే కనుక ఎక్కువ శాతం అవకాశాలు కూటమికి ఉన్నాయనేది రైజ్ వేసినటువంటి అంచనా. వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఒక టఫ్ ఫైట్ వాతావరణం ఉంది. నలభై ఆరు సీట్లకే పరిమితం అయితే అధికారం చేజారేటువంటి ప్రమాదం ఉందన్నట్టుగా ఈ అంచనా చెబుతుంది. సో గ్రౌండ్ రియాలిటీస్ ఏ విధంగా ఉన్నాయనేది ఇంకా ప్రజల నిర్ణేతలు కాబట్టి ఇంకా దీనికి సమయం ఉంది. ఆ సమయాన్ని బట్టే ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. డిసెంబర్ నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు జరిగినటువంటి నలభై ఐదు రోజుల సర్వే మాత్రమే. తర్వాత అనేక పరిణామాలు జరిగినాయి. అలానే మధ్యలో బీజేపీ కూడా అలయన్స్లోకి వచ్చేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇవన్నీ కలిపి ఫైనల్ ఫ్యాక్టర్స్ని ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి అనేది వేచి చూడాలి.